జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఎలాంటి వస్తువులు దానం ఇస్తే ఎలాంటి సత్ఫలితాలు కలుగుతాయో, ఎలాంటి దోషాలు తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జాతక దోషాలు తొలగింప చేసుకోవడానికి, సమస్యల నుంచి బయటపడటానికి దానాలు విశేషంగా సహకరిస్తాయి. ఎప్పుడైనా దానం ఇవ్వాలనుకుంటే రావి చెట్టు కింద దానాలు ఇచ్చుకోండి. రావి చెట్టు కింద దానాలు ఇస్తే ఎక్కువ ప్రయోజనాలను కలిగింపజేస్తాయి. ఒక్కొక్క వస్తువు దానం చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేపడుతుందని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. విద్యార్థులు విద్యలో రాణించాలంటే జామపళ్ళు దానం ఇవ్వాలి. వీలైనప్పుడల్లా జామ పండ్లు పేదవాళ్లకి పంచి పెడుతూ ఉన్నట్లయితే విద్యార్థులకు మంచి ర్యాంకులు తెచ్చుకోగలుగుతారు. అలాగే సమాజంలో గౌరవం రావాలన్న, కీర్తి రావాలన్న, పేరు ప్రతిష్టలు బాగా రావాలన్న వేద పండితులకు గాని గురువులకు గాని పాదుకలు దానం ఇవ్వాలి. లేదా పాదరక్షలు దానం ఇవ్వాలి. అలాగే కుటుంబ కలహాలు ఎక్కువగా ఉండి ఎప్పుడు కుటుంబ సభ్యులు గొడవలు పడుతూ ఉంటే ఆ గొడవలు పోవాలంటే దేవాలయాల్లో దీపారాధనల కోసం పత్తితో చేసిన వత్తులు దానం ఇవ్వాలి. ఎక్కడైనా మీకు దగ్గరలో దేవాలయానికి వెళ్లి పత్తితో చేసిన వత్తులు దేవాలయంలో దీపాల నిమిత్తమై దానం ఇస్తే కుటుంబ కలహాలు తగ్గిపోతాయి. అలాగే కుటుంబంలో మనశ్శాంతి తక్కువగా ఉంటే, ఎవరైనా సభ్యులకి మనస్సు ఎప్పుడు అశాంతిగా ఉంటే పంచదార ఒకసారి దానం ఇవ్వండి. అప్పుడు కుటుంబంలో శాంతి పెరుగుతుంది. నర దిష్టి, ఎదుటివాళ్ల ఏడుపు ఇలాంటివన్నీ ఎక్కువ ఉంటే గనక బూడిద గుమ్మడికాయ దానం ఇవ్వాలి. అప్పుడు నర దిష్టి తొలగిపోతుంది. ఏడుపు, శత్రు బాధలు ఇవన్నీ తొలగిపోతాయి. అలాగే కార్యసిద్ధి తొందరగా రావాలంటే ఆకుకూరలు దానం ఇవ్వాలి. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాలనే కాదు, ఏ రంగమైన అనుకున్న పనులు తొందరగా పూర్తి కావాలంటే ఆకుకూరలు దానం ఇవ్వాలి. దీర్ఘకాల అనారోగ్యాలు ఉన్నాయి, ఎప్పుడు ఏదో ఒక ఆరోగ్య సమస్య ఉంది అనుకున్నప్పుడు దుంప కూరలు దానమిస్తూ ఉండాలి. అప్పుడు ఆరోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. వ్యాపారం సరిగా జరగట్లేదు, ఎప్పుడు నష్టాలు వస్తున్నాయి, వ్యాపారంలో పోటీ ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు దేవాలయానికి దీపారాధన నిమిత్తమై నూనె దానము ఇవ్వాలి. దేవాలయానికి నూనె గనక దానంగా ఇచ్చినట్లయితే వ్యాపార రంగంలో నష్టాలు ఉండవు. వ్యాపారం బ్రహ్మాండంగా సాగుతుంది. అలాగే ఆడవాళ్లు అయితే పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవికవస్త్రము అంటే జాకెట్ ముక్క ఉంచి తాంబూలం దానం ఇస్తున్నట్లయితే వీలైనప్పుడల్లా దీర్ఘసుమంగళీతత్వం కలుగుతుంది. భర్తకు ఉన్నటువంటి అపమృత్యు దోషాలు అన్నీ కూడా తొలగింప చేసుకోవచ్చు. ఒక్కొక్క దానం ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోజనాన్ని కలిగింపజేస్తుంది. సహజంగా సుగంధ ద్రవ్యాలు గాని, రంగురంగుల వస్త్రాలు గాని, పాలు పెరుగు పంచదార ఇలాంటివన్నీ దానం ఇవ్వడం ద్వారా చాలావరకు వ్యతిరేక ఫలితాలు తొలగింప చేసుకుని అనుకున్న ఫలితాలు పొందవచ్చు. శని దోషాలు ఉన్నవాళ్లైతే గొడుగు దానం ఇవ్వటం ద్వారా శని దోషాల నుంచి చాలా వరకు సులభంగా బయట పడవచ్చు. ఇలా దానాలు ఇవ్వండి. సమస్త శుభాలను సిద్ధింప చేసుకోండి.